హలో అండి, నేను కటింగ్ అయితే పార్ట్ 1లో పెట్టాను కదా, ఇంకా పార్ట్ 2లో ఏంటంటే నేను స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే అలాగ మనం బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని మనం బ్యాక్ పట్టి వేయాలి కదా. బ్యాక్ పట్టి కోసం ఏంటంటే నేను 1.5 ఇంచు వెడల్పు మనకి blouse వెనకాల పొడవు ఎంత ఉందో చూసుకొని అలా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఏంటంటే అవి రెండు అనేది జాయిన్ చేసుకోవాలి. మనకి ఒక్కటే పీసు పొడుగ్గా ఉంటే సరిపోతుంది, జాయిన్ చేసుకునే పని లేదు. అదే కొంచెం చిన్నగా ఉంది అనుకోండి, అలా రెండు పీసులు అనేది జాయిన్ చేసుకోవాలి. రెండు పీసులు జాయిన్ చేసిన తర్వాత ఏంటంటే మనకు చిన్న మడత పెట్టేసేసి అలాగా ఫస్ట్ సైడ్ ఎంట అనేది కుట్టు వేయాలి. చూస్తున్నారు కదా, నేను ఇలాగా సైడ్ ఎంబట కుట్టు వేస్తున్నాను. అలాగా చిన్న మడత అంటే పాదం ఇంచు వెడల్పు కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా, అలా కుట్టు వేసేసిన తర్వాత మనం అలాగే బ్యాక్ పార్ట్ తీసుకొని ఒరిజినల్ వైపు అనేది తీసుకోవాలి. అంటే తిరగ మరగ అంటారు కదా, అలాగా పైన వైపు అనేది తీసుకోవాలి. అలా తీసేసుకొని మనం కుట్టింది కూడా అలాగే పై వైపుకు ఉండాలి. మనం చిన్న పాదం వెడల్పు కుట్టాం కదా, అలాగ మడతేస్తే ఏంటంటే అది మనకి తర్వాత కుట్టిన తర్వాత లోపలికి అనేది వెళ్తుంది ఆ పట్టీ అనేది. మళ్ళీ ఒక పాదం అంచు వెడల్పుతోటి మళ్ళీ కుట్టుకుంటూ రావాలి చివరి వరకు. అలా చివరి వరకు కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మనకి మిగిలింది అనుకోండి, అది కట్ చేసుకోవాలి. ఇంకా అలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం అది తిరిగేయడం కోసం ఏంటంటే అటువైపున మంచిగా తిరగడం కోసం పై వైపున కుట్టు అనేది వేయాలి. ఆ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు అనేది మనం జాయిన్ చేసిన పట్టీ ఉంటుంది కదా, పట్టీ వైపు పెట్టేసేసి ఆ పట్టీ వైపున ఏంటంటే పట్టీ పైన వేయాలి, మన బ్లౌజ్ పీస్ మీద కాదు, మనం వేసిన పట్టీ మీద అనేది కుట్టు అనేది వేయాలి. తర్వాత ఏంటి అంటే డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ అనేది నేను లాస్ట్లో వేస్తానండి, చూపిస్తాను. చూసారు కదా, ఇంకా అది అయిపోయిన తర్వాత మనకి ఇది ఫ్రంట్ పార్ట్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ పార్ట్ ఏంటంటే ఇప్పుడు నేను కొలతలు చూపిస్తున్నాను. అంటే మనకి డాట్స్ ఎలా వేయాలనేది ఒక 2.5 ఇంచు వెడల్పు అనేది అలాగా తీసుకోవాలంటే పొడవు అలాగా తీసుకోవాలి. తర్వాత డాట్ పొడవు వచ్చేసరికి, డాట్ వెడల్పు వచ్చేసరికి 3 ఇంచులు. చూసారు కదా, 3 ఇంచులు. తర్వాత ఏంటంటే ఇది మన డాట్ పొడవు కోసం ఏంటంటే 4 ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, అక్కడ నుంచి ఉక్సు పట్టి నుంచి 4 ఇంచులు అక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత మనకి డాట్ పొడవు అనేది 3 ఇంచులు అనేది మార్క్ చేశాను. తర్వాత ఏంటి అంటే ఆ డాట్ పొడవు తర్వాత ఏంటంటే మనకి ఉక్సు పట్టిది చంకది డాట్ వేయాలి కదా, ఆ డాట్ పొడవు నుంచి ఒక 1 ఇంచ్ అనేది పైకి మార్క్ చేశాను. తర్వాత ఏంటి అంటే ఈ చంక డాట్ అనేది ఇక్కడ నుంచి కింద సైడ్ నుంచి ఒక 2 ఇంచులు అనేది పైకి మార్క్ చేసుకోవాలి. పైకి మార్క్ చేసుకొని అక్కడ నుంచి ఏంటంటే డాట్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ ఏంటంటే 3 ఇంచులు మార్క్ చేశాను కదా, ఈ ఉక్సు బట్టి కాజా బట్టి డాట్ కూడా నేను 3 ఇంచులు అనేది మార్క్ చేశాను.
తర్వాత ఏంటంటే మనం క్రాస్గా మనం కుట్టు అనేది వేయాలి కదా, అటు కొంచెం ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు అనేది మార్క్ చేసి అలా క్రాస్గా అనేది మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇందాక నేను 1 ఇంచ్ వరకు మార్క్ చేశాను కదా, మళ్ళీ 1 ఇంచ్ నుంచి ఆ స్ట్రైట్గా ఏంటి అంటే ఒక 5.5 ఇంచులు అనేది పొడవు అనేది మార్క్ చేసుకొని సేమ్ అటు కూడా ఒక పావు ఇంచి ఇటు సైడ్ పావు ఇంచ్ అనేది అలా మార్క్ చేసుకొని క్రాస్కి అనేది మనం లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఏంటి అంటే కొంచెం అది డార్క్గా కొంచెం మార్క్ చేసేసేసి మనకి ఇంకో ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ పైన అలాగ పరిచేస్తే ఏంటి అంటే మనకి సేమ్ ఆ మార్కింగ్స్ అనేది ఈ బ్లౌజ్ పీస్ మీద కూడా పడతాయి. చూసారు కదా, అలా కొంచెం అలాగా చేత్తో అదిమామనుకోండి దానికి కూడా మార్కింగ్ అనేది పడుతుంది. అప్పుడు దాన్ని కూడా మనం కొంచెం మందంగా మార్క్ చేసుకొని కుట్టు వేసుకోవచ్చు. చూసారు కదా, అలాగా మెయిన్ డాట్ వేయాలి ఫస్ట్ అనేది. మెయిన్ డాట్ కోసం ఏంటంటే మనం మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం అలాగా సమానంగా పట్టుకొని మనం ఎంత పొడవు మార్క్ చేసుకున్నామో క్రాస్గా అనేది కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా, సూది అనేది దించేసేసి కొంచెం అప్పుడు ఇక్కడ సరి చేసుకోవాలి. అలా సరి చేసుకుని ఏంటి అంటే క్రాస్గా అనేది స్ట్రైట్గా రావాలి. స్ట్రైట్గా వస్తేనే ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బాగా కుదురుతుంది. అది వంకర వంకరగా అనేది రాకూడదు. మెయిన్ డాట్ అనేది అలాగా స్ట్రైట్గా రావాలి. స్ట్రైట్గా వస్తే ఏంటంటే చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మార్కింగ్ అనేది ఒక 30 పైన అంటే 35, 36 నడుము సైజు 36 పైన ఉంటుంది కదా, వాళ్ళకైతే సరిపోతుంది. అలాగే ఏంటంటే మనం మార్క్ చేసుకోవాలి. ఇది నడుము సైజు వచ్చేసరికి 37 ఇంచులండి. చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి 40 ఇంచులు. అందువల్ల నేను ఏంటంటే డాట్ పొడవు 3 ఇంచులు అనేది పెట్టాను. 37 అంటే 35, 32, 30, 31 అలా ఉంటే 2.5 పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం షార్ప్గా రావాలి, డాట్ బాగుండాలి అంటే, ఫ్రంట్ పార్ట్ బాగుండాలి అంటే ఆ డాట్ పొడవు అనేది 3 ఇంచులు పెట్టుకున్నా సరిపోతుంది, 2.5 ఇంచులు పెట్టుకున్నా సరిపోతుంది. చూసారు కదా, 3 డాట్స్ అనేది అలా వేసుకోవాలి. నేను ఒక పార్ట్ అయితే చూపిస్తున్నాను. అంటే ఫ్రంట్ పార్ట్స్ 2 ఉంటాయి కదా, రెండిట్లో ఒకటి అయితే నేను కుట్టడం అయితే చూపిస్తున్నాను. రెండు చూపిస్తే ఏంటంటే లెంత్ ఎక్కువైపోతుంది అని. చూసారు కదా, ఆ మార్కింగ్ ప్రకారం ఏంటంటే ఆ 3 డాట్స్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఏంటంటే మనం ఇప్పుడు షేప్ బెల్ట్ కుట్టుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఏంటంటే నేను కటింగ్ వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. ఈ షేప్ బెల్ట్ ఏంటంటే ఇటు సైడ్ మనకి ఉక్స్ బట్టి కాజా పట్టి సైడ్ వస్తుంది కదండి, అది వచ్చేసరికి 4 ఇంచులు అయితే పెట్టాను, ఖర్చులతో కలిపి 4 ఇంచులు.
తర్వాత ఏంటంటే ఇటు సైడ్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచులు అయితే పెట్టాను. 3 ఇంచులు అయితే పెట్టాను, 3.5 కాదనుకుంటా, 3 ఇంచులు అయితే పెట్టాను. తర్వాత ఏంటి అంటే మనకి మంచిగా షేప్ రావడం కోసం 4 ఇంచులు అయితే మార్క్ చేసుకొని ఆ మధ్యలో ఏంటి అంటే మనకి ఒక 3 ఇంచులు అనేది అలాగా 3 ఇంచుల దగ్గర అనేది షేప్ అనేది మార్క్ చేసుకొని మనకి ఈ చివరి నుంచి ఆ చివరికి అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలాగే ఏంటంటే మనకి షేప్ బెల్ట్లు వచ్చేసరికి 3 పీసులు తీసుకోవాలి. 3 పీసులు ఏంటి అంటే మనకి ఒరిజినల్ వచ్చేసరికి ఒక 2 పీసులు, క్లాత్ తక్కువ ఉందనుకోండి మెయిన్ పీస్ అయినా కనీసం ఒకటైనా ఉండాలి. చూసారు కదా, 3 పీసులు అలా తీసుకొని మరి నేనేంటంటే మధ్యలో వేయడం కోసం ఏంటంటే ఫ్యాంట్ క్లాత్ ఉంటుంది కదండి, అదేంటంటే మంచి టైట్గా చక్కగా బాగుంటుంది. చూసారు కదా, ఫస్ట్ ఏంటంటే ఒక పీస్ అనేది పైన పెట్టుకోవాలి. నేను ఎలా పెట్టాను చూసారు కదా, క్రాస్గా పెట్టాను. ఆ కోన్స్ లాగా ఉన్నాయి చూసారా, అదేంటంటే పై వైపుకు ఉండాలి. చూసారు కదా, ఫస్ట్ పై వైపున ఒకటి పెట్టాను. అలాగే మనకి బ్లౌజ్ పీస్ కింద సైడ్ ఒకటి పెట్టాను. కింద సైడ్ ఒకటి పెట్టిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ ఒకటి తీసుకున్నాం కదా, అదేంటంటే ఇప్పుడు నేను పై వైపున పెట్టాను. చూస్తున్నారు కదా, ఈ మధ్య మనం వేసిన ఎక్స్ట్రా పీస్ అనేది మధ్యలో రావాలి. మధ్యలో వచ్చేలాగా కుట్టుకోవాలి చూసుకొని జాగ్రత్తగా. అలా ఏంటంటే 4 కూడా లాగకుండా సమానంగా పట్టుకుంటూ నిదానంగా అనేది కుట్టుకుంటూ రావాలి. మనం లాగామనుకోండి అది క్రాస్ పీస్ కాబట్టి జారిపోతుంది, అంటే సాగిపోతుంది, ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని అసలు లాగకూడదు. లాగకుండా ఏంటి అంటే అలాగా జస్ట్ సరి చేసుకుంటూ స్లోగా కుట్టుకుంటూ రావాలి. 4 కూడా ఒక పాదం అంచు వెడల్పుతోటి 4 సరి చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. చూపిస్తాను చూడండి నేను ఎలా కుట్టాను అనేది. అలాగా కొంచెం కొంచెంగా అనేది చివరి వరకు అనేది కుట్టుకుంటూ రావాలి. అలా 4 సరి చేసుకుంటూ మనకి డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వచ్చినప్పుడు ఏంటంటే అటు సైడ్ అనేది మనకి పాదం ఉంటుంది కదా, పాదం వైపున ఏంటంటే మడిచేసి వేయాలి. దాని మీద కుట్టు అనేది రాకూడదు, అంటే కొంచెమే రావాలి, మొత్తం డాట్ మొత్తం మీద కుట్టకూడదు. మనకు ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు ప్రకారం కుట్టుకుంటూ రావాలి. అలాగా 4 ఏంటంటే సరి చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి.
ఇలా కుట్టడం వల్ల ఏంటి అంటే మనకి లోపల సైడ్ ఏంటంటే ఖర్చు అనేది కనిపించదు. అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా బాగుంటుంది. ఇలా కుట్టడం వల్ల ఖర్చు కనిపించదు కాబట్టి నీట్గా చూడడానికి బాగుంటుంది. లేదు అంటే మనకి దారాలు అవన్నీ వచ్చేసి చిరాగ్గా అనిపిస్తుంది. చూసారు కదా, అలాగా మనం ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఏంటంటే దాని మీద ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. డబల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే ఊడిపోతుందండి. చూసారు కదా, ఇంకా అలాగా డబల్ కుట్టు వేసిన తర్వాత మీకు నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. ఇలా కుట్టడం వల్ల మనకి ఏంటంటే ఖర్చు అనేది కనిపించదు, దారాలు అవి కూడా బయటకు రాకుండా ఉంటాయి. తర్వాత ఏంటంటే మనము ఎంత ఖర్చు పెట్టుకున్నామో అంత మడత పెట్టేసేసి అలా కనిపించకుండా కలిపి కుట్టేయాలి. చూసారు కదా, కింద సైడు ఒకటి ఉంటుంది కదా, ఆ పీసు ఆ లైనింగ్ పీస్ లాగా మనం ఎక్స్ట్రా పీస్లు వేస్తాం కదా, అలాగే లోపలికి మడత పెట్టేసేసి కుట్టాలి. నేను మళ్ళీ చూపిస్తున్నాను, చూసారు కదా, అలా మడత పెట్టేసేసి ఇదేంటంటే మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఎంత ఖర్చు పెట్టుకున్నామో దాని ప్రకారం అనేది చివరి వరకు అనేది కుట్టేసుకోవాలి. అలాగే మడత పెట్టుకుంటూ ఇంకా అలాగా ఫస్ట్ ఏంటంటే చివరి సైడ్ కుట్టేసేసి తర్వాత ఏంటంటే పై వైపున ఇంకో కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఏంటంటే చివరికి అయితే వేసేసాను నేను. అలాగే డబుల్ స్టిచ్ అనేది వేసేసిన తర్వాత మనకి ఇలాగ షేప్ బెల్ట్ ఇలాగ ప్యాంట్ క్లాత్ వేయడం వల్ల ఇలాగ బాగుంటుంది. అలాగే ఏంటంటే మనకి ఎదురెదురుగా పెట్టుకొని చూసుకొని కుట్టుకోవాలి, లేదంటే మనకి ఒక సైడ్ అనేది డాట్స్ అనేది వచ్చేస్తాయి. అది మాత్రం చూసుకుని అనేది కుట్టుకోవాలి, ఒక సైడ్ వచ్చే కాకుండా ఎదురెదురుగా రావాలి. తర్వాత ఏంటంటే మనము ఇప్పుడు కాజా పట్టి అనేది కుట్టడం కోసం మనం క్లాత్ తీసుకున్నాం కదా, ఆల్రెడీ కటింగ్ వీడియోలో చెప్పాను కదా. అలాగే 2 ఇంచులు అనేది వెడల్పు మనకి బ్లౌజ్ పీసు అది ఎంత పొడుగుందో చూసుకొని దాని ప్రకారం కట్ చేసుకొని ఫస్ట్ ఏంటంటే అలాగా మనకి షేప్ బెల్ట్ దగ్గర అలాగా చిన్నగా లోపలికి మడత పెట్టేసేసి అలాగే ఫస్ట్ ఏంటంటే పాదం వెడల్పులో చివరి వరకు అనేది కుట్టుకుంటూ రావాలి. చివరి వరకు కుట్టుకుంటూ వచ్చిన తర్వాత నేను ఎలా మడత వేసుకున్నాను చూసారు కదా, అలాగే ఖర్చు అనేది అలా అటువైపు మడత పెట్టేసేసి అలాగే ఏంటంటే డబల్ మడత అనేది వేయాలి. ఇదేంటంటే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి.
అలాగే మనకి క్లాత్ అది కనిపించకుండా లోపలికి అలాగా మడత పెట్టేసేసి ఫస్ట్ అలాగా అడ్డంగా కుట్టేసి తర్వాత ఇట్లా నిలువుగా అనేది మనం సరి చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఆ ఖర్చు అనేది అలా లోపల వైపుకి అలాగ మడత పెట్టేసేయాలి. లోపల వైపుకి మడత పెట్టేసేసి అది చివరి వరకు అనేది సరి చేసుకుంటూ చివరి వరకు కుట్టుకుంటూ రావాలి. తర్వాత ఇలా కుట్టేసిన తర్వాత దాని పక్కనే ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ రెండింటి మధ్యలో ఏంటంటే మనము కాజాలు అనేది వేస్తాము. చూసారు కదా, నేను సూది అనేది మళ్ళీ కొంచెం పైకి లేపేసేసి ఆ కుట్టు పక్కనే ఇంకొక కుట్టు అనేది వేసాను. అంటే మనం కాజాలకి ఎంత చూసుకోవాలి కదా, కాజాల ప్రకారము ఎంత గ్యాప్ ఉంచుకోవాలి చూసుకొని అంత గ్యాప్ ప్రకారం వేసుకుంటే పాదం వెడల్పు అయితే సరిపోతుందండి. ఆ మధ్యలో ఏంటంటే ఆ రెండిట్ల కుట్ల మధ్యలో చూపిస్తున్నాను, దగ్గరికి చూపించాను కదా. ఆ రెండింటి మధ్యలో ఏంటంటే మనకి కాజాలు అనేది వస్తాయి. తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు కాజా పట్టి రెడీ అయిపోయింది కదా. తర్వాత ఏంటంటే ఉక్సు పట్టీ కోసం ఏంటంటే నేను ఒక 1.5 ఇంచు వెడల్పు అనేది తీసుకున్నాను కదా. దీన్ని కూడా సేమ్ అలాగా చూసుకొని వేసుకోవాలి. ఇందాక మనకి ఏంటంటే మనకి కాజాల పట్టి కుట్టినప్పుడు ఏంటంటే అంటే ఖర్చులు ఉంటాయి కదండి, ఆ ఖర్చులు పై వైపుకు ఉన్నది, అంటే లోపల మనకి లోపల సైడ్ ఉంటుంది కదా, అది పై వైపు ఉంది. ఇప్పుడు ఏంటంటే మెయిన్ వైపున ఉంది, చూసుకొని అది జాగ్రత్తగా కుట్టాలి. మెయిన్ వైపున వస్తుంది ఇది, పై పార్ట్ అనేది అలాగే మెయిన్ వైపు వస్తుంది. ఒకసారి అలాగ మడత పెట్టేసేసేసి మళ్ళీ అలాగ మనకి లోపల సైడు మనకి ఉంటుంది కదా, ఒరిజినల్ పీస్ కాకుండా మనకి లోపల సైడ్ ఉంటుంది కదా ఖర్చు, అది కనిపిస్తుంది కదా మీకు డాటు. ఆ డాట్ వైపున ఏంటంటే అలాగ మొత్తం హోల్డ్ చేసేసి రెండు మడతల మీద అలాగా మళ్ళీ మడత పెట్టి కుట్టాలి. ఇంకా అలా కుట్టేసిన తర్వాత మళ్ళీ సూది అనేది పైకి లేపేసి కొంచెం పాదం అనేది కొంచెం పైకి లేపేసి మళ్ళీ అలాగ సరి చేసుకుంటూ చూస్తారు కదా, మనం వేసిన క్లాత్ అనేది మనకి లోపల వైపునే ఉండాలి, బయటకు అనేది కనిపించకూడదు. కనిపించకుండా ఏంటంటే మనం సరి చేసుకుంటూ చివరి వరకు అనేది కుట్టుకుంటూ రావాలి. అలా సరి చేసుకుంటూ చివరి వరకు అనేది కుట్టుకుంటూ రావాలి. చూపిస్తున్నాను కదా మీకు.
మనకు అలా వస్తుంది. ఇంకా అలా కుట్టుకున్న తర్వాత ఏంటంటే మనకి ఇది మాత్రం మర్చిపోకుండా చూసుకోవాలి. అంటే ఏదన్నా కొంచెం ఎక్కువ పొడవు ఉందా అనేది చూసుకోవాలి. మనం కుట్టినప్పుడు ఏంటంటే మనం సమానంగా కట్ చేసినా కుట్టిన తర్వాత ఏంటంటే కొంచెం ఎగుడు దిగుడు అనేది వస్తుంది. అప్పుడు కొంచెం ఎక్కువ వచ్చింది అనుకోండి, జస్ట్ అలాగా క్రాస్ లాగా మార్క్ చేసేసి అలాగా మరీ ఎక్కువ కట్ చేయకూడదు. జస్ట్ అలాగా నేను ఎలా మార్క్ చేశాను చూసారు కదా, అలా చివరి వరకు అనేది అలా తేల్చేసి కట్ చేసేయాలి. మనకి ఎంత వచ్చిందో చూసుకొని ఇప్పుడు ఇంకా రెండు సమానంగా ఉన్నాయి, మళ్ళీ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సమానంగా అయితే ఉన్నాయి. మనం కట్ చేసేసిన తర్వాత మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్స్ కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఏంటంటే మనకి మెయిన్ వైపు అనేది వేసుకున్నాము, కింద పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ మెయిన్ వైపు పైన వేసుకొని చూస్తున్నారు కదా. మెయిన్ వైపు వేసేసిన తర్వాత నేను ఎలా వేస్తున్నాను చూసారు కదా, అలాగా ఖర్చులు అనేది పై వైపుకు ఉండాలి. ఒరిజినల్ అనేది మధ్యలో వచ్చింది చూసారు కదా, బ్యాక్ పార్ట్ అలాగే మనకి ఫ్రంట్ పార్ట్స్ అనేది మధ్యలో వస్తాయి ఒరిజినల్ సైడు. అలా వేసుకున్న తర్వాత మనము జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనము నెక్ సైడ్ నుంచి అనేది జాయింట్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా, అలాగే నెక్ సైడ్ నుంచి డబుల్ కుట్ అనేది వేసుకోవాలి. మనం ఎంత ఖర్చు పెట్టుకున్నా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకున్నాం కదా, ఇంకా హాఫ్ ఇంచు ప్రకారం ఏంటంటే డబుల్ స్టిచ్ అనేది వేసుకొని మర్చిపోకుండా మాత్రం నెక్ సైడ్ నుంచి అనేది కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ వేసాం కదా, మళ్ళీ ఇదేంటంటే తిరిగేసేసి అటు సైడ్ తిరిగేసేసి మళ్ళీ నెక్ సైడ్ నుంచి అలాగే డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, నేను షోల్డర్స్ అయితే జాయిన్ చేశాను. షోల్డర్స్ జాయిన్ చేసిన వెంటనే మనం నెక్ పీస్ అనేది కుట్టుకోవాలి, లేదు అంటే అది సాగిపోతుంది, సాగిపోయి వెడల్పు ఎక్కువైపోయి భుజాలన్నీ జారిపోతాయి. అందుకని ఎప్పుడూ కూడా మనము హ్యాండ్స్ కంటే ముందు కూడా నెక్ పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. నేను ఏంటంటే అందులో వైట్ కలర్ గీతలు అవి ఉన్నాయి కదా, నా దగ్గర వైట్ కలర్ క్లాత్ ఉంది, అందుకని పైపింగ్ అయితే వేస్తున్నాను. లేదు అనుకుంటే మనం నెక్ పట్టి అయినా కుట్టుకోవచ్చు, దానికంటే నాకు ఇదే ఈజీ అనిపిస్తుంది, అందుకనే పైపింగ్ అయితే వేస్తున్నాను. పైపింగ్ కోసం ఏంటంటే అలా క్రాస్ పీసులు తీసుకొని ఒక 1 ఇంచు 1.5 ఇంచ్ అనేది 1 ఇంచ్ అయితే సరిపోతుంది. 1 ఇంచులు ఏంటంటే మనం అలా క్రాస్ పీసులు తీసుకొని జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే జాయింట్ చేస్తాను. జాయింట్ చేసుకున్న తర్వాత ఏంటి అంటే మళ్ళీ ఇందాక మనము వెనకాల పట్టీ వేసినప్పుడు మడత పెట్టి కుట్టాం కదా పాదం ఇంచు వెడల్పుతోటి, అలాగే ఏంటి అంటే చివరన అనేది అలాగే మడత పెట్టి అనేది చివరి వరకు కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఏంటంటే మనకి ఇదేంటి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి ఉంటుంది కదా, ఉక్సు పట్టి సైడ్ అలాగా నేను మడత పెట్టాను చూసారు కదా, అలాగా లోపలికి అలాగా మడత పెట్టేసేసి అలాగా కొంచెం కొంచెంగా పాదం వెడల్పులో చివరి వరకు అది లాగకూడదు ఇది లాగకుండా ఏంటి అంటే మనకి చివరి వరకు కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే మనము కొంచెం మడత పెడతానికనే ఉంచుకోవాలి. ఉంచుకొని మిగతాది కట్ చేసేసి అలాగే డబల్ మడత వేసేసి లోపలికి అనేది కుట్టు వేయాలి. అలాగే ఏంటంటే అలాగే మడత పెట్టి కుట్టేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. ఖర్చు ఏమన్నా ఉంటుంది కదా, ఖర్చు ఎక్కువగా ఉంటే ఆ ఖర్చు అనేది కట్ చేసేసుకొని చిన్న చిన్నగా అలాగా కట్స్ లాగా పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి ఆ క్లాత్ అనేది చక్కగా రౌండ్ అనేది మంచిగా తిరుగుతుంది అలా కట్స్ పెట్టుకోవడం వల్ల. నా దగ్గర అయితే ఇది కొంచెం లావుగా ఉంది అండి, కొంచెం సన్నగా ఉంటే ఇంకా బాగుంటుంది. ఇది కొంచెం లావు అనిపిస్తుంది థ్రెడ్ అనేది, కొంచెం ఇంకా సన్నది ఉంటుంది. అది సన్నది అయితే ఇంకా మనకి పైపింగ్ అనేది ఇంకా సన్నగా వస్తుంది. ఇదైనా బాగానే వచ్చింది కానీ కొంచెం లావు అనిపించింది. అంటే కొంతమంది బాగా చాలా చిన్నగా వేసుకుంటారు కదా. చూస్తే నేను ఎలాగా మడత పెడుతున్నానో నేను చెప్పేదానికంటే అలా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఆ థ్రెడ్ అనేది అలా పెట్టేసేసి ఆ ఖర్చు కూడా అలాగా లోపలికి మడత పెట్టేసేసి అలాగా వేలుతో సరి చేసుకుంటూ నిదానంగా కుట్టుకుంటూ రావాలి ఆ క్లాత్ అనేది. నేను ఇంకా మళ్ళీ చూపిస్తున్నాను చూస్తారు కదా, ఆ ఖర్చు అనేది అలాగా లోపలికి అటు సైడ్ మనకి బ్లౌజ్ పీస్ వైపు మడత పెట్టేసేసి ఆ థ్రెడ్ అనేది మనం ఇందాక కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు మీద అలా పెట్టేసి మనం జాయిన్ చేసిన ఈ క్లాత్ కూడా అలాగే లోపలికి మడత పెట్టేసేసి అలాగా స్లోగా కుట్టుకుంటూ రావాలి. అలా సరి చేసుకుంటూ చివరి వరకు అనేది కుట్టుకుంటూ వస్తే సరిపోతుంది. మనం ఏంటంటే సింగిల్ పాదమే కాకుండా ఇలాగా మనం డబల్ పాదం మీద కూడా అనేది పైపింగ్ అనేది వేసుకోవచ్చండి. కొంచెం కాకపోతే కొంచెం ప్రాక్టీస్ అయితే వచ్చేస్తుంది. అలా జస్ట్ అలాగా వేలుతోటి సరి చేసుకుంటూ రావాలి. చూసారు కదా ఇంక నేను ఎలా సరి చేస్తున్నాను అనేది. అలా కొంచెం కొంచెంగా ఏంటంటే సరి చేసుకుంటూ నిదానంగా చివరి వరకు కుట్టుకుంటూ రావాలి.
మనం అలా కట్స్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి చక్కగా రౌండ్ అనేది మంచిగా తిరుగుతుందండి. అలాగే మర్చిపోకుండా చిన్న చిన్న కట్స్ లాగా అనేది పెట్టాలి. చూసారు కదా, అలాగా నేను పైపింగ్ అయితే వేసాను మొత్తం అయితే. ఈ చివరి వరకు వచ్చిన తర్వాత ఏంటి అంటే అలాగ లోపలికి మడత పెట్టేసేసి మనకి ఆ థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా అలా కట్ చేసుకొని అలాగే లోపలికి అనేది మడత పెట్టేయాలి. లోపలికి మడత పెట్టేసేసి ఆ చివరి వరకు కుట్టేసుకున్న తర్వాత మనకి క్లాత్ ఇంకా ఉంటుంది కదా, ఆ క్లాత్ మీద ఏంటంటే మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అలా సరి చేసేసుకుని దానిపైన ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే ఏంటంటే చివరి వరకు కుట్టేసుకుంటే మనకి సరిపోతుంది. అలాగే ఏంటంటే పైపింగ్ అంతా అయిపోయింది కదా, పైపింగ్ అంతా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఏంటి అంటే మనకి అలా నేను మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ అనేది ఫ్రంట్ వైపున రావాలి. అంటే మనం లోతు తీస్తాం కదా, ఆ లోతు తీస్తుంది ఏంటంటే హ్యాండ్స్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి లోతు తీస్తాం కదా మనం కట్ చేసేటప్పుడు, అదేంటంటే అటు హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ వైపు రావాలి. అలాగే మధ్యలో ఏంటంటే మనం చిన్న కట్ లాగా పెట్టుకున్నాం కదా, ఆ కట్ అనేది షోల్డర్ దగ్గర రావాలి. షోల్డర్ దగ్గర పెట్టేసేసి అలాగా సరి చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. లాగకూడదండి, లాగితే ఏంటంటే మళ్ళీ సాగిపోతుంది. అలాగా నిదానంగా ఏంటి అంటే ఆ పై హ్యాండ్ పీసు అలాగే మనకి బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ రెండు కూడా అలాగే సరి చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఏంటంటే మనకి ఒక్కొక్కసారి ఏంటంటే చంక దగ్గర హ్యాండ్ అనేది సరిపోదు, క్లాత్ తక్కువ ఉంటే. అప్పుడు ఏంటంటే మనం లాగి సరిపెట్టకూడదు, ఖచ్చితంగా జాయిన్ చేసేయాలి. నాకేంటంటే ఇక్కడ సరిపోయింది కాబట్టి నాకు బ్లౌజ్ పీస్ కంటే హ్యాండ్దే ఎక్కువ పొడవు ఉంది, దానివల్ల ఏంటంటే నేను ఇంకా జాయిన్ చేయలేదు. ఒక్కొక్కసారి ఏంటంటే తక్కువ ఉంటే మాత్రము జాయిన్ చేసి అప్పుడు మనము ఆ బ్లౌజ్ పీస్ కానీ జాయిన్ చేయాలి. తర్వాత ఏంటంటే నేను కటింగ్ వీడియోలో చెప్పాను నేను పైపింగ్ వేస్తున్నానని, హ్యాండ్కి కూడా పైపింగ్ వేస్తాను కదా, అందుకనే ఒక పావు ఇంచు మాత్రమే నేను ఖర్చు కోసం అయితే ఉంచాను. అలాగే మనము చేతి పని చేసామనుకోండి, చేతి పని కోసం ఏంటంటే ఒక 1 ఇంచ్ అనేది మనం ఉంచుకోవాలి, ఎక్కువ క్లాత్ అనేది ఉంచుకోవాలి. పైపింగే కాబట్టి నేను ఎక్కువ ఉంచలేదు, కొంచెం పావు ఇంచ్ మాత్రం ఉంచేసి, అలాగే ఇందాక నేను పైపింగ్ ఎలా వేసాను చూపించాను కదా, అలాగే ఏంటంటే మనం పైపింగ్ అనేది రెండు హ్యాండ్స్కి జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను సైడ్ జాయింట్స్ వేయాలి కదా. ఫస్ట్ ఏంటంటే అలా షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ అనేది సరి చేసుకొని మళ్ళీ హ్యాండ్స్ చివరి నుంచి కూడా మనం సరి చేసుకొని అలాగా ఫస్ట్ ఏంటంటే అలాగ పాదం అనేది హ్యాండ్స్ మీద అలా దించేసేసి సూది దించేసేసి మనం ఇప్పుడు ఏంటంటే చూసుకొని జాయిన్ చేసుకోవాలి. అంటే మనకి ఆది blouse హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, తర్వాత ఏంటి అంటే కింద చంక దగ్గర ఎంత లూజ్ ఉందనేది చూసుకొని మార్క్ చేసుకోవాలి. అయితే ఏంటి అంటే నేను ఇందాక కటింగ్ వీడియోలో అయితే 2 ఇంచులు ఖర్చు పెట్టాను కదా, ఆ 2 ఇంచులు మాత్రమే నేను వదిలేసి కుట్టేశాను. అంటే 2 ఇంచులకి మార్క్ చేసుకొని కుట్టయితే వేసాను. మనకి నడుం దగ్గర మళ్ళీ తర్వాత చూసుకొని ఒకవేళ ఇంకా లూజ్ అనిపిస్తే మాత్రం కుట్టయితే వేసుకోవచ్చు. అంటే నేను చూస్తున్నాను మళ్ళీ ఎంత ఏమన్నా ఎక్కువైందా తక్కువైందని చూసుకొని మార్క్ చేసుకొని ఏంటి అంటే కుట్టయితే వేస్తున్నాను. అలాగే ఏంటంటే కింద సైడు మనకి హ్యాండ్స్ కాదు, ఈ ఖర్చులు ఉంటాయంటే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అవి రెండు మాత్రం సమానంగా పట్టుకోవాలి. హ్యాండ్ కంటే కూడా హ్యాండ్ కుట్టు వేసేసిన తర్వాత చూస్తున్నారు కదా నేను ఎలా సరి చేస్తున్నానో, అవి రెండు మాత్రం సమానంగా రావాలి. మనకి చివరిన ఏంటంటే షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, షేప్ బెల్ట్ అంటే కూడా మనకి ఆ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది సమానంగా చూసుకొని మనము ఎంత ఖర్చు ఉంచుకున్నామో ఆ ఖర్చు ప్రకారం అనేది మార్క్ చేసుకోవాలి. అయితే నేను ఇంకా బ్యాక్ పార్ట్ డాట్ అనేది వేయలేదు కదా, ఫస్ట్ ఏంటంటే నేను ఈ జాయింట్ చేసేస్తాను, సైడ్ జాయింట్స్ అనేది వేస్తాను. కరెక్ట్గా వేసిన తర్వాత అంటే నేను ఎంత ఖర్చు కోసం వదిలేసాను ఆ ఖర్చు మాత్రం కుట్టు వేస్తాను. నేను 2 ఇంచులు అని చెప్పాను కదా, 2 ఇంచుల ప్రకారం అనేది కుట్టు అనేది వేస్తున్నాను చివరి వరకు కూడా. అలా చివరి వరకు కుట్లు వేసుకున్న తర్వాత అప్పుడు నేను 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను కదా డాట్స్ కోసము. అలాగే మనం తర్వాత డాట్స్ వేసామనుకోండి, చంక దగ్గర ఏంటంటే పట్టేయకుండా కొంచెం లూజ్ అనేది వస్తుంది. సైడ్ జాయింట్స్ వేసిన తర్వాత నేను రెండు కూడా అలాగే సైడ్ జాయింట్స్ అనేది వేసేసి ఇప్పుడు డాట్స్ అనేది వేస్తున్నాను. డాట్స్ కోసం ఏంటంటే అలాగా షోల్డర్ దగ్గర నుంచి సమానంగా చివరి వరకు అనేది సమానంగా పట్టుకొని మనం ఏంటంటే 1 ఇంచ్లో ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఇటు సైడ్ వస్తుంది కదా, 1 ఇంచ్ అంటే మనకి ఒక సైడ్ ఏమో 1 ఇంచ్ వస్తుంది, ఒక సైడ్ ఏమో 1 ఇంచ్ వస్తుంది. చూస్తున్నారు కదా, మనము డాట్స్ కోసం అయితే అలాగ మార్క్ చేసుకున్నాం కదా. హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా ఉండాలి, హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉండకూడదు. అంటే మనకు కలుపు కుట్టిన తర్వాత 1 ఇంచ్ అనేది వస్తుంది. తర్వాత ఏంటంటే మనకి ఒకసారి నేను చూస్తున్నాను నడుము లూజ్ ఏమన్నా ఉందా అని. ఇలా వేస్తే మాత్రం మనకి కరెక్ట్గా వస్తుందండి. మనకి కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే మనం ఇది వాష్ చేసినప్పుడు ఏంటంటే మనకి సింక్ అయిపోతుంది కాబట్టి. చూస్తున్నారు కదా, నేను అయితే సమానంగా ఉందా లేదా అని చూస్తున్నాను. నేను కుట్టిన దాని ప్రకారం ఏంటంటే కొంచెం పావించ్ అనేది వచ్చింది, అది పర్లేదు, మనకి ఎట్లాగో కొంచెం ఇంకో కాజాని వేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు మనకి. తర్వాత సైడ్ జాయింట్స్ కూడా ఇంకా వేసేసుకొని ఎన్ని కుట్లు కావాలన్నీ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే కటింగ్ వీడియో చూస్తేనే ఇది స్టిచ్చింగ్ వీడియో అనేది అర్థమవుతుంది.